పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తానని నూతన జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ రావు తెలిపారు. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ నూతన డిపిఓగా బాధ్యతలను స్వీకరించామన్నారు. గతంలో ఐరాల, వెదురుకుప్పం, వడమాలపేట తదితర మండలాల్లో ఎంపీడీఓగా పనిచేశానన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని పంచాయతీలలో ప్రభుత్వ పథకాలను పకడ్బందీగా అమలు చేసి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయ వనరులను, పన్నుల బకాయిలను సకాలంలో వసూలు చేసి పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ రావు. డిపిఓగా నిన్నే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. బహుశా ఇన్ని రోజులు చాలా రోజులుగా ఇక్కడ రెగ్యులర్ DPO లేరు. నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో నేను గతంలో ఐరాల్లో కానీ, మన వడమాలపేట, రేణిగుంట, వెదురుకుప్పం ఇలాంటి మండలాల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది ఎంపీడీఓగా. ఆ యొక్క అనుభవాన్ని మనసులో పెట్టుకొని ఈ పంచాయతీరాజ్ అంటే మన డిపార్ట్మెంట్ ఏదైతే పిఆర్ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో భాగంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో పంచాయతీరాజ్ సంబంధించి నేను ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉంటాను. ఈ విధులు డిపిఓకి సంబంధించి ఈ డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్గా నేను చేయాల్సినటువంటి విధులు చాలా విశాలంగానే ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రజలకు అత్యవసరమైనటువంటి త్రాగునీరు కానీ, డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉందో డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, ఈ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వారు ఇప్పుడు గతంలో కాకుండా ఇప్పుడు పంచాయతీలకి డైరెక్ట్గా నిధులు విడుదల చేస్తున్నందువల్ల 15 ఆర్థిక సంఘం నిధులు ఇవన్నీ కూడా పంచాయతీల్లో నిధుల సమస్య అంటూ లేదు కాబట్టి ఇప్పుడు మనము ఆ యొక్క ఉన్న నిధుల్ని సరిగ్గా సద్వినియోగం చేసుకొని ప్రజలకి మంచి పరిపాలన అందించేలాగా మన సర్పంచులు, సెక్రటరీలు వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనకి ఇంకా ప్రభుత్వంగా వారు చాలా బాధ్యతలు అంటే మన మీద పెట్టున్నారు పంచాయతీ సిస్టమ్ మీద. అందులో దట్టు మనకి డిప్యూటీ సీఎం గారు మన శాఖ మంత్రిగా ఉన్నందువల్ల మాకు చాలా బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఈ బాధ్యతలన్నీ కూడా మేము చక్కగా నిర్వర్తించడానికి మన జిల్లా కలెక్టర్ గారి యొక్క నాయకత్వంలో మేము పనిచేస్తూ జిల్లాలో మంచి పేరు తీసుకురావడానికి, తెచ్చుకోవడానికి కానీ, మన జిల్లాలో పంచాయతీలన్నీ కూడా సక్రమంగా వారి వారి విధులు నిర్వర్తించుకోవడానికి కానీ, ప్రజలకు మంచి సర్వీసులు అందించడానికి కానీ నేను అన్ని విధాలుగా చర్యలు చేపడతాను. అదేవిధంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయ వనరులు ఏదైతే ట్యాక్స్ కలెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా సక్రమంగా ప్రజల దగ్గర నుంచి వచ్చినట్లయితే మంచి పరిపాలన అందించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏదైనా సమస్య, శానిటేషన్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా మేము వెంటనే రెస్పాండ్ అయ్యి సంబంధిత అధికారులతో మాట్లాడి దాన్ని వెంటనే టేకప్ చేయడానికి మా వంతు కృషి చేసి ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్లడంలో జిల్లా కలెక్టర్ గారికి కానీ అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ నా యొక్క విధులు నిర్వర్తిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇందులో భాగంగా గతంలో కూడా నేను చాలా నేషనల్ అవార్డ్స్, స్టేట్ అవార్డ్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అందులో దానికి ఏమాత్రం తీసుకోకుండా నేను మళ్ళీ ఇక్కడ పనిచేసి అంతటి మంచి పేరు తెచ్చుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నానండి. Thank you, thank you.